Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ పులావ్ అండి. ఇది మనం చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకైనా, కర్రీ చేసే టైం లేనప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొద్దిగా పసుపు, ఒక సగం చెంచాకి కొద్దిగా తగ్గించి కారం వేసుకోండి. సాల్ట్ కూడా ఒక పావు చెంచా వరకు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోండి. మీకు ఎగ్స్ ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఉడికించి పెట్టుకోండి. ఎగ్స్కి కొంచెం ఘాట్లు పెట్టేసి వేసుకోండి. అలా అయితే ఈ కారం సాల్ట్ అనేది ఎగ్కి కొంచెం లోపల వరకు అనేది వెళ్తాయి. ఇది పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి మనం. ఇలా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసేయండి మొత్తం. ఇలా తీసిన తర్వాత మళ్ళీ ప్యాన్లోకి ఒక 2 చెంచాల వరకు ఆయిల్ వేసుకోండి. అది కొంచెం వేడైన తర్వాత షాజీరా 1 స్పూన్, దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క వేసుకోండి. బిర్యానీ ఆకులు 2-3 వరకు వేసుకోండి. కొంచెం జాపత్రి, 2 ఇలాచి, 4 లవంగాలు వేసుకోండి. ఇలాచి లవంగాలు అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కొందరికి నచ్చవు అలా వేస్తే. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. వీటిని ఇప్పుడు కొంచెం పుదీనా, వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ క్రిస్పీగా అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఈ ఎగ్ పులావ్ అనేది మనకు ఎక్కువ టైం లేనప్పుడు, అంటే కర్రీ చేయాల్సిన టైం లేనప్పుడు కూడా చాలా తక్కువ టైంలో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, మీ టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు గరం మసాలా ఒక 1 స్పూన్ వేసుకోండి. వేసేసి మొత్తం వేసి కలపండి. ఇప్పుడు మీడియం సైజు 1 లేదా 2 టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. వేసిన తర్వాత ఇలా కలిపేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసేయండి. వేసిన తర్వాత ఈ మసాలా పట్టేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోండి. మనకి ఇది చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇది పిల్లలు కూడా చేయగలిగేటంత ఈజీ ప్రాసెస్ ఇది. తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అది వేసేసేయండి. మనం ఇది మిగిలిన రైస్తో కూడా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు రైస్ వండుకొని కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మనకి ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. అలా అయితే మనకి రైస్కి కూడా మసాలాలన్నీ చాలా బాగా పడతాయి. ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి ఎంత కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, ఎంతో సూపర్గా ఉంటుంది లంచ్ బాక్స్లోకి కూడా. Thank you for watching.